చిరుధాన్యాలు తినడం వల్ల గుండెకు జరిగే మేలు ఏమిటో తెలుసుకోండి. చిరుధాన్యాలు తినడం వల్ల గుండెకు జరిగే మేలు ఏమిటో తెలుసుకోండి.
యాలకులు ప్రతి ఇంట్లోనూ ఉండే మసాలా పదార్థం. వీటిని వంటల్లో ఎక్కువగా వాడుతారు. దీనివల్ల రుచి, వాసన కోసం వాడతారు. కేవలం మన నోటి రుచికే కాదు, మన ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ఇందులోని ఔషధ గుణాలు రక్తంలోని చక్కెర స్థాయిలను కంట్రోల్ చేస్తాయి. రోజు ఒక యాలకుల్ని తీసుకోవటం వల్ల రక్తంలో చక్కెర 150కి మించి పెరగదు. యాలకుల్లో చాలా ముఖ్య పోషకాలు ఉంటాయి. ఇవి రక్తంలోని చక్కెరని కంట్రోల్ చేస్తాయి. యాలకుల్లో మెగ్నీషియం రక్తంలో చక్కెరని కంట్రోల్ చేయటంలో సహాయపడతాయి. యాలకుల్లో పొటాషియం గుండెని ఆరోగ్యంగా ఉంచుతుంది. రక్త ప్రవాహాన్ని మెరుగ్గా చేస్తుంది. ఫైబర్ జీర్ణక్రియని మెరుగ్గా చేస్తుంది. చక్కెరని కంట్రోల్ చేస్తుంది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్ శరీరంలోని విష పదార్థాలను దూరం చేయడంలో సహాయపడుతుంది. విటమిన్ సి మన ఇమ్యూనిటీని బలంగా చేస్తుంది. యాలకుల్లో పోషకాలు ఇవి మన ఆరోగ్యానికి చాలా ముఖ్యం. యాలకుల్లో ఫైటోకెమికల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. శరీర జీవక్రియని మెరుగ్గా చేస్తాయి. దీని కారణంగా రక్తంలో షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. యాలకుల్లోని ఫినాల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇన్సులిన్ తన పనిని సరిగ్గా చేసేలా చేస్తుంది. దీంతో రక్తంలో చక్కెర స్థాయిలు సరిగ్గా ఉంటాయి. యాలకుల్ని తింటే బాడీ మెటబాలిజం పెరుగుతుంది. కార్బోహైడ్రేట్స్ త్వరగా శక్తిగా మారుతాయి. ఇది చక్కెరని పెంచదు.
క్వెశ్చన్: స్నానం ఎక్కువసేపు చేస్తే ఏమవుతుంది? Your options: A బలం, బి అందం, సి ఆరోగ్యం, డి అనారోగ్యం. Your time starts now. Answer D అనారోగ్యం. క్వెశ్చన్: రక్తం బాగా పెరగాలంటే ఏ మాంసం తినాలి? Your options: A చేపలు, బి గొర్రె మాంసం, సి మేక మాంసం, D chicken. Your time starts now.
Answer C. మేక మాంసం. క్వశ్చన్, కోపం ఎక్కువగా ఉన్న వారికి వచ్చే వ్యాధి ఏమిటి? Your options. ఏ. గుండెపోటు, బి. హై బిపి, సి. పక్షవాతం, డి. ఏ మరియు B. Your time starts now. Answer D. A మరియు బి. క్వశ్చన్, ప్రతిరోజు బెల్లం కలిపిన వేడి పాలు తాగడం వల్ల ఏం జరుగుతుంది? Your options. ఏ. కీళ్ల నొప్పులు తగ్గుతాయి. బి. ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి. సి. బరువు తగ్గుతారు. డి. బరువు పెరుగుతారు. Your time starts now. Answer C. బరువు తగ్గుతారు.
పాలులో కంటే ఎక్కువ కాల్షియం లభించే పదార్థాలు అవి పాలకూర, బాదం, నువ్వులు, చియా సీడ్స్, అవిసె గింజలు, బీన్స్, బెండకాయ, చీజ్, ఉడకపెట్టిన గుడ్లు.
క్వశ్చన్, రైస్ కుక్కర్లో వండిన అన్నం తింటే ఏ వ్యాధి వస్తుంది? Your options. A. Cancer, B. Kidney సమస్యలు, సి. గుండెపోటు, డి. పక్షవాతం. Your time starts now. Answer A. Cancer. Question, రోజు 3 అరటి పండ్లు తింటే ఏమవుతుంది? Your options. ఏ. గుండె సమస్యలు రావు. బి. బరువు తగ్గుతారు. సి. బిపి నార్మల్ అవుతుంది. డి. పైవన్నీ. Your time starts now. Answer D. పైవన్నీ. క్వశ్చన్, పల్లీలు బెల్లం కలిపి తింటే ఏమవుతుంది? Your options. ఏ. మెదడు చురుగ్గా ఉంటుంది. బి. అందం పెరుగుతుంది. సి. రక్తం పెరుగుతుంది. డి. తెల్ల వెంట్రుకలు రావు. Your time starts now. Answer C. రక్తం పెరుగుతుంది. క్వశ్చన్, అందం పెరగాలి అంటే ఏ పండు తినాలి? Your options. A. Apple, B. అరటి పండు, సి. దానిమ్మ పండు, డి. బొప్పాయి పండు. Your time starts now.
Answer C. దానిమ్మ పండు.
నిద్రలేచిన వెంటనే పరగడుపున నీళ్లు తాగితే కలిగే లాభాలు తెలుసుకుందాం. జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. డిహైడ్రేషన్ సమస్య తగ్గుతుంది. బరువు తగ్గడం సులభం అవుతుంది. శక్తి పెరుగుతుంది. మలబద్ధకం సమస్య తగ్గుతుంది. రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. నిమ్మరసం తాగడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాం. బరువు తగ్గుతారు. రోగనిరోధక శక్తి బలంగా మారుతుంది. చర్మ సౌందర్యాన్ని పెంచుతుంది. గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. కిడ్నీలో రాళ్లను నివారించడంలో సహాయపడుతుంది.
క్వెశ్చన్: తెల్లవారుజామున 3 నుంచి 5 గంటల మధ్య నిద్ర లేస్తే ఏమవుతుంది? Your options: A. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. బి. జ్ఞాపక శక్తి తగ్గుతుంది. సి. తొందరగా చనిపోతారు. డి. ఏది కాదు. Your time starts now. Answer A. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. క్వెశ్చన్: స్నానానికి ముందు ఒక గ్లాసు నీరు తాగితే ఏమవుతుంది? Your options: A. ఆరోగ్యం. బి. అందం పెరుగుతుంది. సి. బిపి తగ్గుతుంది. డి. ఏది కాదు. Your time starts now. Answer C. BP తగ్గుతుంది.
స్వీట్ కార్న్ తింటే కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది. ఫైబర్ అధికంగా ఉంటుంది. ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. రక్తహీనత సమస్య తగ్గుతుంది. కరిగే ఫైబర్, కరగని ఫైబర్ రెండూ ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. యాలకులు తింటే కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటి? అధిక రక్తపోటును తగ్గిస్తుంది. శ్వాస సంబంధిత సమస్యలు తెలుస్తాయి. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. రక్తహీనత సమస్య తగ్గుతుంది. చర్మ ఆరోగ్యం మెరుగుపడుతుంది. రోగనిరోధక వ్యవస్థ బలంగా మారుతుంది. ఉడికించిన శనగలు తింటే కలిగే లాభాలు: రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఎముకలకు బలంగా తయారవుతాయి. గుండె ఆరోగ్యంగా ఉంటుంది. చిరుధాన్యాలలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఐరన్, జింక్, విటమిన్ సి ఎక్కువగా ఉంటాయి. పోషకాలు పుష్కలంగా ఉంటాయి. కండరాలు ఆరోగ్యంగా, దృఢంగా ఉంటాయి. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది.
కివి పండు తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటి? రోగనిరోధక వ్యవస్థ మెరుగుపడుతుంది. వీటిలో ఫైబర్ అధికంగా ఉంటుంది. బరువు కంట్రోల్లో ఉంటుంది. జీర్ణ సమస్యలను దూరం చేస్తుంది. ఇమ్యూనిటీ పెంచుతుంది. ప్రశాంతమైన నిద్ర. ఎముకలు దృఢంగా మారతాయి. పోషకాలు పుష్కలంగా ఉంటాయి. పైనాపిల్ తింటే కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటి? జీర్ణక్రియకు ఎంతో మేలు చేస్తుంది. ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. గుండె జబ్బుల ప్రమాదం తగ్గుతుంది. వీటిలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఎముకల ఆరోగ్యానికి ఎంతో సహాయపడుతుంది. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. చర్మం ఆరోగ్యంగా, యవ్వనంగా ఉంచుతుంది. పాలకూర ఆకుతో కొన్ని లాభాలు తెలుసుకుందాం. కొన్ని పాలకూర ఆకులను బాగా నూరి వాటిని ఇడ్లీ పిండిలో కలిపి ఇడ్లీలు వేసుకోవాలి. ఆ ఇడ్లీలను తింటే శక్తికి శక్తి, పోషకాలకు పోషకాలు లభిస్తాయి. రోగ నిరోధక శక్తి కూడా బాగా పెరుగుతుంది. తమలపాకు మరియు మిరియాల వల్ల కలిగే లాభాలు తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయం ఒక తమలపాకులో 10 మిరియాల గింజలను చుట్టి తినాలి. తర్వాత వెంటనే ఒక గ్లాసు నీటిని తాగాలి. ఇలా 2 నెలలు చేస్తే స్థూలకాయం తగ్గుతుంది. నేరేడు విత్తనాల వల్ల కలిగే లాభాలు తెలుసుకుందాం. నేరేడు విత్తనాలను దోరగా వేయించి, పొడి చేసి కషాయంలా చేసుకుని తాగుతుంటే షుగర్ వ్యాధి తగ్గుతుంది. బెండకాయల వల్ల కలిగే లాభాలు తెలుసుకుందాం. బెండకాయల్లో విటమిన్ కే అధికంగా ఉంటుంది. ఇది గాయాలు అయినప్పుడు రక్తస్రావం అధికంగా జరగకుండా చేస్తుంది. ఎముకలు కూడా బలంగా మారేలా చేస్తుంది. కోడిగుడ్లను తిన్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ పాలను తాగకూడదు. ముల్లంగి, చేపలు, ద్రాక్ష, మామిడి పండ్లు వంటి వాటిని కూడా తీసుకోకూడదు. ఎందుకంటే కోడిగుడ్డు, పాలు రెండూ అధిక ప్రోటీన్ పదార్థాలు కాబట్టి వాటిని కలిపి తీసుకోవడం వల్ల జీర్ణవ్యవస్థపై ఒత్తిడి పెరిగి అజీర్ణం, గ్యాస్, కడుపులో అసౌకర్యం వంటి సమస్యలు తలెత్తుతాయి.
Thanks for watching. For more updates, subscribe to my channel. Like and comment. Share KSK Health Care YouTube channel.